Assembly ఎన్నికల్లో బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ పై కోపంతో తెలంగాణ ప్రజలు కాంగ్రెస్ కు ఓటేశారని బీజేపీ కీలక నేత, మాజీ ఎమ్మెల్యే ఈటల రాజేందర్ అన్నారు. లోక్సభ ఎన్నికల్లో మాత్రం బీజేపీకే ఓటేస్తామని ప్రజలు చెబుతున్నారని పేర్కొన్నారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్లో మీడియాతో మాట్లాడిన ఆయన మహిళల ఆత్మగౌరవం నిలబెట్టిన ఘనత కేంద్ర ప్రభుత్వానిదన్నారు. పది లక్షల మంది మహిళలకు వడ్డీ లేని రుణాలు ఇస్తున్నామని చెప్పారు. మహిళలు, యువత అంతా కలిసి మోదీని మరోసారి గెలిపించుకోవాలనుకుంటున్నారు. గతంలో కాంగ్రెస్ పాలనలో ఎక్కడ చూసినా కుంభకోణాలేనని ఆరోపించారు. మోదీ నాయకత్వంలో ఎలాంటి మచ్చ లేకుండా బీజేపీ ప్రభుత్వం కొనసాగుతోందని ఈటల అన్నారు.
దేశవ్యాప్తంగా నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి కావాలని, వారే మళ్ళీ కొనసాగాలని చెప్పి ప్రజలందరూ భావిస్తున్న తరుణంలో తెలంగాణ ప్రజలు కూడా కార్యకర్తల బలం, నాయకుల బలం కంటే కూడా మాకు మేముగా ఎవరికి వాళ్ళుగా మేము మోడీ గారికే ఓటేస్తామనేటువంటి ఆలోచనతో ఉన్నారు. శాసనసభ ఎన్నికలలో కూడా పాల్గొంటున్నప్పుడు వాళ్ళు క్లియర్ ఒక మాట చెప్పింది, ఈ దఫా మా వాళ్ళకు వీళ్ళకి వేస్తుండొచ్చు కానీ వచ్చే ఎన్నికల్లో మాత్రం జెండా లేదు, పార్టీ లేదు, ముఖాలు చూసే పరిస్థితి కూడా లేదు, కేవలం మోడీ గారికే ఇస్తాం. మోడీ గారి హయాంలోనే మా ఆడబిడ్డలకు ఆత్మగౌరవం పెరిగే పద్ధతిలో స్వచ్ఛ భారత్ కింద చెంబు పట్టుకొని బహిర్భూమి పోకుండా టాయిలెట్స్ కట్టించింది బిడ్డ. అది చిన్న పనే కావచ్చు కానీ మాకు చాలా వెసులుబాటు వచ్చిందని చెప్పి వాళ్ళు మాట్లాడుతున్నారు. గ్రామ పంచాయతీలో పనిచేసే సిబ్బంది కావచ్చు, మున్సిపాలిటీలు, కార్పొరేషన్లు పనిచేసే సిబ్బంది కావచ్చు, చిన్న ఉద్యోగాల్లో పనిచేసే వాళ్ళు అంటున్న మాట ఏంటంటే, మాకెవ్వరు ఒక దేశ ప్రధానమంత్రి మమ్మల్ని గుర్తించి గౌరవించి మా కాళ్ళు కడిగి మేము చేస్తున్న సర్వీసు ఎంత గొప్పదో ప్రపంచానికి చాటి చెప్పిన బిడ్డ కాబట్టి తప్పకుండా మేమందరం నరేంద్ర మోడీ గారికి ఓటేస్తాం.